Hi friends, welcome back to Mokshyagnu vlogs. నేనైతే ఈరోజు కేపీహెచ్బి దగ్గర డైలీ మార్కెట్కి అయితే వెళ్ళాను. చూసారా, ఇక్కడ మొత్తం లేడీస్కి సంబంధించిన కలెక్షన్ మొత్తం దొరుకుతుందండి చాలా తక్కువ ప్రైజెస్లో. అలానే ఇక్కడ వన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ రేంజ్లో టాప్స్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. అసలు చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. అలానే రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, అవి six hundred, eight hundred, eleven hundred prices చెప్తున్నారు. అది కూడా బేరమాడితే తగ్గించేస్తున్నారు అనమాట. స్లిప్పర్స్ కూడా టూ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ నుంచి కూడా స్టార్టింగ్ ఉన్నాయండి. చాలా మోడల్స్ ఉన్నాయి చూసారు. ఇవి సీజెడ్ స్టోన్స్ తోటి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ. మనం బయట షాప్లో కంటే ఇక్కడ చాలా తక్కువ ప్రైజెస్ అండి. లెవెన్ హండ్రెడ్కి అలాగా మనకి నెక్లెస్ హారం సెట్లు అయితే వస్తాయి. అలానే సీజెడ్ స్టోన్స్ తోటి వైట్ ఉన్నాయి కదా, అది కూడా వచ్చి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ టూ థౌజండ్ అలాగా, అంటే దాని సైజుని బట్టి కాస్ట్లు అయితే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి. బ్లాక్ బీడ్ కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉంది. అలానే సింగిల్ లేయరు డబల్ లేయర్ తోటి ఉన్నాయన్నమాట. అవి hundred one fifty two fifty అలా రేంజ్లో ఉన్నాయి. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. Hundred rupees bangles. Tops అయితే ఇంకా చెప్పొద్దు, ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇంకా టూ ఫిఫ్టీ రేంజ్లోనే చాలా బాగున్నాయి. దుపట్టాస్ కూడా మనకి ఇప్పుడు మనం స్టిచ్ చేయించుకున్న డ్రెస్సెస్ పట్టుకెళ్తే మనకి మ్యాచింగ్ దుపట్టా కూడా అక్కడ దొరుకుతుంది. అన్ని రకాల దుపట్టాస్ అయితే దొరుకుతున్నాయి అన్నమాట. జ్యువెలరీ చూసారా, అవి హ్యాంగ్ చేసి ఉన్నాయి కదా, మనకి చోకర్ టైప్లో వస్తాయి. అవి టూ హండ్రెడ్ అంటండి. బాగున్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇవైతే లాకెట్స్ సీజెడ్ స్టోన్స్ తోటి వచ్చి ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ వస్తుంది చూసారా, మిడిల్లోని ట్రాన్స్పరెంట్ టైప్ వస్తున్నాయి కదా చైన్స్, అవన్నమాట. అవి చాలా బాగున్నాయండి అసలు. లాకెట్స్ చూసారా, సీజెడ్ స్టోన్స్ తోటి సింపుల్గా ఉన్నాయి. అలానే హెవీగా కూడా ఉన్నాయి. హెవీగా కావాలంటే హెవీగా కూడా ఉన్నాయి. వన్ ఫిఫ్టీ ఇవి చిన్నపిల్లల ఫ్రాక్స్ ఉంటాయి కదా, కాటన్ ఫ్రాక్స్, చిన్నపిల్లల ఫ్రాక్స్ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్లో ఉన్నాయి. అలానే మనకి జీన్ మీద టాప్స్ ఉంటాయి కదా, అవి టూ ఫిఫ్టీలో కూడా ఉన్నాయి. అలానే వన్ ఫిఫ్టీ కూడా ఉన్నాయి. ఈ పిల్లలవి ఏ ఏదైనా సరే ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అంటండి అవి పిల్లలు ఆడుకునేవి. ఇవి టూ హండ్రెడ్ అంట చోకర్స్, చిన్న చోకర్స్ వచ్చాయి చూసారా, చాలా బాగున్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయి ఆ చోకర్స్లో కూడా. మొత్తం అలా హ్యాంగ్ చేసి పెట్టారనమాట. అందులో మనకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. చాలా మోడల్స్ ఉన్నాయి. అలానే బ్యాంగిల్స్ చూసారా, ఇవి చాలా బాగున్నాయి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా వాటర్ డ్రాప్స్ బ్యాంగిల్స్ అవన్నమాట. అవి కూడా హండ్రెడ్ రూపీసే. హ్యాండ్ బ్యాగ్స్ హ్యాండ్ బ్యాగ్స్ అలాగే ప్లెయిన్ గాజులు చూసారా, మట్టి గాజులు అవి. హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఇక్కడ మనకి hundred rupees one fifty two ఫిఫ్టీలో ఉన్నాయండి. మనం డైలీ వేరు అదే మనం ఆఫీస్కి అది వేసుకొని వెళ్ళేటప్పుడు హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి.
జ్యువెలరీ ఎక్కువ ఉందండి మార్కెట్లో అసలు. ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ అవుతుంది కదా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ, ఆ షాప్స్ ఉన్నాయి. నేను ఇంతకు ముందు వెళ్ళినప్పుడైతే ఎక్కువ డ్రెస్ షాపులు ఉండేవి, ఇప్పుడు అవి తగ్గిపోయి ఎక్కువ జ్యువెలరీ షాపులు ఉన్నాయి ఇక్కడ. హాల్దీ ఫంక్షన్ సెట్లు, అలానే వడ్డానం, ఇంకా అన్నీ ఇవన్నీ వచ్చి ట్వంటీ రూపీస్లో డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అండి. స్టడ్స్ అవి ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి అందులో కూడా. హ్యాంగింగ్ టైపు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు వరకు మా ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రీ టైంలో మా ఛానల్ విజిట్ చేసి మా ఛానల్లోని వీడియోస్ అనేవి చూడండి ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ వచ్చి జెంట్స్వి, చిన్నపిల్లలవి డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి అక్కడ ఒక షాప్ అంతా. బ్యాంగిల్స్ ఇక్కడ ఎక్కువగా జెంట్స్ దొరికేవి తక్కువ అండి, చిన్నపిల్లలవి దొరుకుతాయి. లేడీస్కి అయితే సంబంధించిన అన్నీ దొరుకుతాయండి, ఇన్నర్స్తో సహా మొత్తం అన్ని షాప్స్ ఉన్నాయి ఇక్కడ. చూసారా, చిన్నపిల్లల toys three hundred, two hundred ఉన్నాయి. పైవన్నీ టూ హండ్రెడ్, కింద త్రీ హండ్రెడ్. అవే బొమ్మలు మనం మాల్స్లో అది చూస్తే థౌజండ్, టూ థౌజండ్ అలా ఉంటాయి. కానీ క్వాలిటీ అనేది తేడా ఉంటుందిలేండి. ఇప్పుడు అందరూ అంత రేంజ్లో కొనుక్కోలేరు కదా. మిడిల్ క్లాస్ వాళ్ళకి వాళ్ళకి ఈ బొమ్మలు కొనుక్కోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటాయి. ప్రైజెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. డోరేమాన్ అది చూసారా, చాలా బాగుంది. ఇక్కడ వచ్చి సోంపాపిడి అమ్ముతున్నారు. ఇవన్నీ మన ఫింగర్ రింగ్స్ అండి. చూడండి, సీరియల్స్లో అవి పెట్టుకుంటున్నారు కదా పెద్ద పెద్ద రింగ్స్ అవిని, మొత్తం అలాంటి కలెక్షన్ అంతా ఉంది ఇక్కడ. చాలా బాగున్నాయి రింగ్స్ అయితే, మనకి శారీస్ మీదకి అవి మ్యాచ్ అయ్యేలాగా కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ ఉన్నాయి. ఇవి హ్యాండ్ బ్యాగ్స్ హండ్రెడ్ రూపీస్ అండి స్టార్టింగ్లో ఉన్నవి. ఆవిడ హ్యా చేతిలో ఉంది కదా, అది కూడా వన్ ఫిఫ్టీ అంట. ఆ ఫ్రంట్ ఉన్న బ్యాగ్ వచ్చి టూ ఫిఫ్టీ కాస్ట్ అంటే. చాలా బాగున్నాయి అసలు, రేట్ కూడా తక్కువగా ఉన్నాయి. డ్రెస్సెస్ చూసారు, ఈ డ్రెస్సెస్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ అలా చెప్తున్నారండి లాంగ్ డ్రెస్సులు. ఇక్కడ మాత్రం బేరం బాగా ఆడడం వచ్చిన వాళ్ళు అయితే మంచిగా కొనుక్కోవచ్చండి. ఇవి జీన్ మీద టాప్స్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అక్కడ ఫ్రాక్స్ అయితే నాకు బాగా నచ్చాయి. చూసారా, సైడ్ ఫ్రాక్స్ ఉన్నాయి. ఎంత అని అడిగితే ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. అవి బేరం ఆడితే తగ్గిస్తారంట, తగ్గుతుంది చూడండి అని చెప్పారనమాట. ఇది మొత్తం షాపు దుపట్టాస్, టాప్స్ ఉన్న షాప్ అనమాట. కాటన్లో ఉన్నాయి, అలానే సిల్క్లో కూడా చాలా ఉన్నాయి. నైట్ డ్రెస్సులు కూడా ఉన్నాయి మనకి ఇక్కడ దొరుకుతున్నాయి అన్ని సైజెస్. ట్రాక్ ప్యాంట్స్ చాలా బాగున్నాయండి అసలు. ఎప్పుడైనా మీరు వెళ్ళుంటే కామెంట్ చేయండి. ఇది వచ్చి మొత్తం కాస్మెటిక్స్. మరి అవి బ్రాండెడో కాదో నాకైతే తెలియదు కానీ కాస్మెటిక్స్ అన్నీ అమ్ముతున్నారు అక్కడ. లిప్స్టిక్స్, ఐలైనర్స్ అన్నీ ఉన్నాయి. ఇవి కూడా డైలీ వేర్ యూజ్ చేసే ఇయర్ రింగ్స్.
చూసారా, బుట్టలు అవి ఇవి అన్ని రకాలు ఉన్నాయన్నమాట. సిక్స్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ ఆ రేంజ్లో ఉన్నాయి అవి. ఇవి వచ్చి హాల్దీ సెట్లు, వడ్డన్నలు అన్నీ ఉన్నాయి పక్క షాప్. ఇవి నైట్ ట్రాక్ ప్యాంట్లు, డ్రెస్సెస్ అనమాట. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్ మోడల్స్ పిల్లలకి. ఇవి పెద్దవాళ్ళ సైజు కాదు, పిల్లల సైజు డ్రెస్సెస్ అన్నీని. మొబైల్ పౌచ్లు, మొబైల్ కేసులు, ఇక్కడ స్క్రీన్ గార్డులు అన్నీ ఫార్టీ నైన్ రూపీస్ ఉన్నాయి కదా ఇప్పుడు. అవన్నీ ఆ షాప్స్ కూడా ఉన్నాయి మిడిల్లో. ఈ షాప్ మొత్తం మన జీన్స్ మీద టాప్స్ ఉంటాయి కదా, ఆ షాప్ అండి. మొత్తం వన్ ఫిఫ్టీ, టూ ఫిఫ్టీ ఆ టూ కాస్ట్లు ఉన్నాయి. చాలా బాగున్నాయి మోడల్స్ కూడా. ఇవి చూసారా, కడా టైప్ వస్తున్నాయి కదా ఇప్పుడు నెక్లెస్లు. అది ఎంత అని అడిగితే ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. ఇక్కడ ఎక్కువ ఎయిట్ హండ్రెడ్ అన్న మాట విన్నాను నేను ఇక్కడ మార్కెట్లో. ఆ బ్లాక్ బిట్స్ టూ ఫిఫ్టీ అలా ఉన్నాయి. చాలా బాగున్నాయండి అసలు. లాకెట్స్ అయితే సీజర్ స్టోన్స్ తోటి. ఇవి ఏ బ్యాంగిల్స్ అయినా హండ్రెడ్ రూపీస్ అంట. సైజెస్ అన్నీ ఉన్నాయి. టూ ఎయిట్ సైజ్ వరకు ఉంది. టూ సైజ్ నుంచి టూ ఎయిట్ సైజ్ వరకు కూడా ఉన్నాయి ఇక్కడ బ్యాంగిల్స్. చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్ అవి. ఇవి కూడా డైలీ వేర్ యూజ్ చేసేవే. బ్రాస్లెట్లు అండి అవి పక్కవి. చాలా పెద్ద మార్కెట్ ఇది అసలు. నేను కొంచెం త్వరగా వెళ్ళాను, ఎందుకంటే మరీ ఈవినింగ్ అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది మార్కెట్ అంతా, మనకు నడవడానికి కూడా ప్లేస్ లేకుండా ఉంటుంది. ఇక్కడ వచ్చి ఇవన్నీ స్టిక్కర్స్, బిందీస్ అంటారు కదా, ఆ షాప్ మొత్తం ఇది జ్యువెలరీ షాపే. ఇవి చిన్నపిల్లల చెప్పులు ఉన్నాయి కదా, సిక్స్టీ రూపీస్ అలా ఉన్నాయండి చిన్న సైజెస్. నేనైతే మా బాబాయ్ వాళ్ళ అమ్మాయికి స్లిప్పర్స్ తీసుకున్నాను, టూ హండ్రెడ్, చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్, రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి కదా, అవి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లోనే వస్తున్నాయి మనకి ఇక్కడ. చాలా బాగున్నాయి. మనకి శారీ పట్టుకెళ్తే మ్యాచింగ్ బ్లౌజ్ అనేది దొరుకుతుంది అక్కడ మనకి సేమ్. ఇవి వచ్చి చిన్నపిల్లల ఫ్రాక్స్ అండి. నెట్టెడ్ నెట్లో వచ్చాయి, అలానే నార్మల్ ఫ్రాక్స్ కూడా వచ్చాయి. ఈ ఫ్రాక్స్ కూడా two hundred, three hundred, four hundred అలా చెప్తున్నారు కాస్ట్లు. మన డోర్ మ్యాట్స్, కర్టెన్స్, అన్నీ పిల్లోస్, అన్ని షాప్స్. డోర్ మ్యాట్స్ బాగానే ఉన్నాయండి. హండ్రెడ్కి త్రీ మ్యాట్స్ వస్తున్నాయి ఇక్కడ చక్కగా. Hand bags hundred, one fifty. ఇవి ఫ్రాక్స్ చాలా బాగా నచ్చాయి నాకు. త్రీ ఫిఫ్టీ అంటే అండి ఏ ఫ్రాక్ అయినా సరే మనకి అదే ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి అది కూడా చాలా బాగుంటాయి. ఆ ఫ్రాక్స్ అయితే చాలా బాగా నచ్చాయి నాకు. ఇక్కడ చూసారా, జడ చాలా బాగుంది. రెడీమేడ్ ఇప్పుడు ఫ్లవర్స్ వస్తున్నాయి కదా, ఆ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి అక్కడ. అలానే ఇక్కడ సైడ్ ఇవి ఉన్నాయి కదా మనకి ఇప్పుడు బ్లౌజెస్ కుట్టుకుంటున్నాం కదా బీడ్స్, అవి మొత్తం ప్యాక్ చేసి ఉన్నాయి. ప్యాకెట్ ఫార్టీ రూపీస్ అంటండి. ఈ షాప్ వచ్చి మొత్తం మనకి హ్యాంగింగ్స్, లేసెస్ అన్నీ దొరుకుతాయి ఆ షాప్లో. అలానే దుపట్టాస్ కూడా ఉన్నాయి.
మనకి ఏం కా కేపీహెచ్బి వెళ్ళామంటే మనకి లేడీస్కి కావాల్సినవన్నీ దొరుకుతాయండి అసలు. ఈ షాప్ ఓన్లీ దుప్పటాస్ అండి. ఒక షాప్ మొత్తం దుప్పటాసే ఉన్నాయి. చూసారా ఇవన్నీ. ఇవి ఓల్డ్ ట్రెండ్ అయిపోయింది అనుకుంటున్నాను నేను. ఆ పైన బీడ్స్ తోటి లాంగ్ చైన్స్ ఉన్నాయి కదా, ఇంతకుముందు బాగా ట్రెండ్ అయ్యేవి, ఇప్పుడు పెద్ద యూజ్ చేయట్లేదు అనుకుంటున్నాను నేనైతే అనుకుంటున్నాను, మరి తెలియదు నాకు కూడా. ఇవి వచ్చి ఇప్పుడు తాళికి వేసుకుంటారు కదా, తాళిబొట్టుకి ఆ చైన్స్. ఇవన్నీ కుప్ప కింద వేసి ఉన్నాయి కదా, అవేమోని వన్ ఫిఫ్టీ అంటే మరి అవి యూజ్ చేసినవో మరి కొత్తవో నాకైతే తెలియదు, కానీ స్వెటర్ టైప్లో ఉన్నాయి. ఇప్పటి వరకు మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.